Welcome to Vaartha. నేను దేవా. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి, అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందనే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి allagadda ఎమ్మెల్యే bhuma akhila priya గారు ఉన్నారు. చెప్పండి మేడం, కూటమి ప్రభుత్వం ఆశించినట్టు అలాగే ప్రజలు ఏదైతే ఆశించి ఓట్లేసి గెలిపించారో అది జరుగుతుందంటారా ఏపీలో?
జరుగుతుంది, జరుగుతుంది. దాన్ని అడ్డుకోవడానికి వైసీపీ ప్రభుత్వ పార్టీ ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యం కాదు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ మోటివేషన్తో lokesh అన్న గారు, అటు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు రాష్ట్రానికి అన్యాయం జరిగింది, 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినారు, మళ్ళీ రాష్ట్రాన్ని ఒక ట్రాక్ మీదకి తీసుకురావాలంటే కంప్లీట్ డెడికేషను రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద పెట్టారు. కాబట్టి చెప్పిన హామీల కన్నా ఇంకా ఎక్కువే ఈ రాష్ట్రానికి చేయడం జరుగుతుందని ప్రజలందరూ కూడా మేము నమ్మకం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఆల్రెడీ మా మీద నమ్మకం ఉంది కాబట్టే ఇంత భారీ ఎత్తున మా అందరినీ కూడా గెలిపించడం జరిగింది.
అంటే ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. నారా lokesh గారు కుట్రపూరితంగానే ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లు అటువైపు వల్లభనేని వంశీ అయితేనేమి వీళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అయితే మాత్రం వైసీపీ ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా ఏ ఒక్కరైనా మీరు ఇప్పుడు చెప్పిన వ్యక్తులు అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టారని ఒక్కరంటే ఒకరు చెప్పమనండి, రెడ్ బుక్ రాజ్యమే తీసేద్దాము. మీరు చెప్పిన పేర్లలో ఒక్కరంటే ఒక్కరైనా ఈ వ్యక్తి కరెక్ట్ వ్యక్తి, ఈ వ్యక్తి ఎటువంటి తప్పుడు పనులు చేయలేదు, ఈ వ్యక్తి మీద ఎటువంటి ఆరోపణలు లేదని వైసీపీ వాళ్ళని చెప్పమని చెప్పండి. రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టమని నేనే lokesh అన్నకు చెప్తా. నిజంగా అంటే ఈరోజు రెడ్ బుక్ దాంట్లో ఎక్కినారు అంటే వాళ్ళు తప్పుడు కార్యక్రమాలు చేశారు, రాష్ట్రానికి అన్యాయం చేసింటేనే ఆ రెడ్ బుక్లో ఎక్కింటారు. ఎక్కిన వాళ్ళని వదిలేయమని ఎవరైనా చెప్తారా అండి? తప్పు చేసిన వాళ్ళని వదిలేయమని ఎవరైనా చెప్తారా? సో డెఫినెట్గా వదిలే ప్రసక్తే లేదు. తప్పు చేస్తుంటే మాత్రం వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
అంటే కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతుంది, భరిద్దాం సహిద్దాం 2.0 మామూలుగా ఉండదని మాత్రం వైసీపీ అధినేత jagan అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మేడం?
ఆయన ఎక్కడో బెంగళూరులో కూర్చొని భరిస్తాము, తెగిస్తాము అనే డైలాగులు కొట్టడం కాదు. ఆయన వచ్చి ఫస్ట్ రాష్ట్రంలో తిరగమని చెప్పండి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పంట నష్టం జరిగితే ఆ పంట నష్టాన్ని చూడడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద స్టేజ్ వేసి ఇక్కడి నుంచి 10 అడుగులో ఉన్న పంటను చూపించి అదిగో నష్టం అని చెప్పి చూపిస్తున్నారు. ఈరోజు ప్రతిపక్షంలో రాగానే మేము పెద్ద నాయకులం అయిపోయినాము, ప్రజల పక్షాన మాట్లాడతాము, ప్రజల గురించి వాళ్ళు ఆలోచిస్తున్నామంటే నమ్మేదానికి ఎవరు పిచ్చోళ్ళు కాదు. ఇక్కడ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు కలవకుండా, ప్రజలు అసలు చూడకుండా పరదాలు పట్టుకొని తిరిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏమి భరిస్తాడు, ఏమి సధిస్తాడు అండి? నిజంగా అంటే మేము అరాచకాలు చేసి వైసీపీ నాయకులను తరిమి కొట్టే మూడ్లో మమ్మల్ని chandrababu నాయుడు గారు కానీ lokesh అన్న గారు పెట్టింటే మేము ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఈరోజు మా బాధలు, మేము పడిన ఇబ్బందులు అన్నీ సహించి అన్నీ పక్కన పెట్టి, సరే అయిపోయిందేందో అయిపోయిందని పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాము, చేస్తున్నాము కాబట్టే ఈరోజు మేము మీడియా ముందుకు వచ్చి రాష్ట్రంలో జరిగేవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో డెఫినెట్గా వాళ్ళ ఆలోచనకి మా ఆలోచనకి చాలా తేడా ఉంది. వాళ్ళు రాష్ట్రాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు, మేము రాష్ట్రాన్ని రీకన్స్ట్రక్ట్ చేసే దిశలో ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కేవలం డైవర్షన్ చేసే politics జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు తప్ప రాష్ట్రానికి ఉపయోగపడేవి కాదు.
అంటే మేడం, అమరావతి మహిళల పట్ల ఒక టీవీ డిబేట్లో అనుచిత వ్యాఖ్యలు చేయటం పట్ల మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక మహిళగా దీన్ని ఎట్లా చూస్తారు?
అది చూసేదేం లేదండి, జర్నలిజం పక్కన పెట్టండి, ఆ వ్యక్తి ఎవరో పక్కన పెట్టేయండి. అసలు మహిళల గురించి అటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు మగవాళ్ళు ఎవరైనా ఊరుకుంటాము? ఇళ్ళలో ఎవరైనా వాళ్ళ గురించి అట్లా మాట్లాడితే? అమరావతి రైతుల మహిళల మీద ఏం కక్ష ఉందో వైసీపీ తెలియదు, కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా మహిళలు ఎన్ని రోజులు ధర్నా చేసినారండి? ఎన్ని రోజులు ఆడవాళ్ళు వచ్చి బయట ధర్నా చేస్తే ఆడవాళ్ళను కూడా చూడకుండా బట్టలు చిరిగిపోతున్నా కూడా ఈడ్చుకొని పోయి ఆడవాళ్ళని లాఠీ చార్జ్ చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు కొత్తగా వాళ్ళ మీద ప్రేమ పుట్టుకొస్తుందని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. ఆఖరికి ఇంట్లో ఉన్న సొంత, సరే చెల్లితో ఉంటే సరే ఏదో అనుకోవచ్చు, సొంత తల్లితో కూడా ప్రాబ్లం ఎట్లా వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. సొంత తల్లితోనే రాజీనామా చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చెల్లి పైన పిచ్చి పిచ్చి పోస్టులు వైసీపీ నాయకులు పెడుతుంటే కంట్రోల్ చేయలేని చేతగాని అప్పట్లో ముఖ్యమంత్రి అనుకోవచ్చా అన్న అనుకోవచ్చా తెలియదు, కానీ చెల్లెల మీద పోస్టులు పెడుతుంటే కూడా కంట్రోల్ చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అమరావతి రైతుల గురించి, మహిళల గురించి పట్టించుకుంటారని చెప్పి కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ ఈ ప్రభుత్వంలో మహిళల గురించి తప్పుగా మాట్లాడినా, తప్పుగా ఆలోచించినా కూడా chandrababu నాయుడు గారు కావచ్చు, lokesh అన్న గారు కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, ఎవరిని కూడా సహించే ప్రసక్తే లేదు. వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మేడం, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న allagadda లో ఎటువంటి అభివృద్ధి జరిగింది? మీరు అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయిన సందర్భంగా ఎటువంటి నిధులు కేటాయించారు? అక్కడ యువతకు ఉద్యోగాలు అయితేనేమి అన్ని విధాలుగా ఎట్లా చూస్తారు?
చూడండి, allagadda అనేది కర్నూలు జిల్లాలో చివరి ప్రాంతం, మా తర్వాత కడప వచ్చేది. సో మేము ఎక్కువ కూడా మాకు కావాల్సింది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పటికే chandrababu నాయుడు గారు దగ్గర వెళ్ళి మాట్లాడి అన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మేము పెట్టించడం జరిగింది. అసెంబ్లీలో కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క మండలానికి 2 కోట్ల రూపాయలు ఎక్కడైతే అవసరం ఉందో ఇంకా కొంచెం ఎక్కువ ఇచ్చి దాదాపుగా 14 కోట్ల రూపాయలు నా నియోజకవర్గంలో రోడ్లకి, డ్రైన్స్కి ఖర్చు పెట్టడం జరిగింది. అహోబిలం ప్రాంతంకి 15 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు రావడం జరిగింది. అవే కాకుండా ఆర్ఎన్బి నుంచి కొన్ని ఫండ్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీకి జస్ట్ నిన్న వెళ్ళి మంత్రి గారితో కలిస్తే ఆయన ఒక 5 కోట్లు ఇవ్వడం జరిగింది. సో ఇట్లా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు గతంలో సంవత్సరానికి 10 కోట్లు ఖర్చు పెడితేనే చాలా గొప్పగా చెప్పుకునే నాయకులు ఈరోజు మేము సంవత్సరానికి 30-40 కోట్లు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెడుతున్నామంటే దానికి కారణం కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, లోటు బడ్జెట్ ఉన్నా chandrababu నాయుడు గారు, lokesh అన్న గారి సపోర్ట్ తోటి మేము చేయగలుగుతున్నాము. సో డెఫినెట్గా మా ప్రాంతంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టు ఒకటి చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ నేను ప్రపోజల్ పెట్టించడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ అవుతుందని చెప్పడం జరిగింది. తెలుగుగంగ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్కి 100 కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు నా నియోజకవర్గంలో 500 మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. సో వచ్చే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఒక సోలార్ కంపెనీ వచ్చింది, సేల్ అని చెప్పి ఒక కొత్త సోలార్ కంపెనీ. మా ప్రాంతంలో ఏమీ ఉండదు. అటు బనగానపల్లె, nandyala కొన్ని పరిశ్రమలు ఉన్నాయి తప్ప Allagadda completely based on agriculture. అటువంటి మా ప్రాంతంలో కూడా సోలార్ కంపెనీ రావడం జరిగింది. ఒక దాదాపుగా 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి. రాయలసీమలో మరి ఓర్వకల్లు పెద్ద హబ్గా తయారయ్యి అక్కడ కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. సో డెవలప్మెంట్ విపరీతంగా అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తాయి, చేస్తాయి, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం.
మేడం, ఫైనల్గా ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అయితే మాత్రం సీఎంగా chandrababu మరో 2 టర్మ్స్ ఉండాలి, ఉంటేనే ఏపీకి అభివృద్ధి జరుగుతుందని అయితే మాత్రం ఆశిస్తున్నారు. కానీ వైసీపీ అధినేత jagan మాత్రం వచ్చేది మాత్రం 2.0 మనదే వస్తుంది, 3 సంవత్సరాలు ఓపిక పట్టండి అని అయితే మాత్రం చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మేడం?
అట్లా చెప్పకపోతే ఉండేవాళ్ళు కూడా వెళ్ళిపోతారు కదండి. ఇప్పటికే చాలామంది ఊర్లు వదిలిపెట్టిపోయినారు, చాలామంది విదేశాలకు వెళ్ళిపోయినారు, చాలామంది గుండె పట్టుకుని హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. సో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా పోతారేమో అనే ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన ఆయన చెప్తుంటారు. 2.0 కాదు కదా, 5.0 కూడా ఎన్ని వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రాన్ని ముందుకు నడిపించడము అది వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అవుతే మంచిది. లేదంటే నిజంగా మెంటల్ ఎక్కి హాస్పిటల్లో అడ్మిట్ కావాలి వాళ్ళు.